పట్టుకుని వచ్చినప్పుడు రాళ్ళు కొట్టి చంపాలా, ఆమె తప్పు చేసింది, ఆ తప్పు చేయడం పట్టుకున్నాం మేము, దొరికింది, చంపాలి కదా, ధర్మశాస్త్ర గ్రంథంలో ఉంది కదా, మరి నువ్వేం చెప్తావు అంటే యేసు ప్రభు ఏం చెప్తాడు? సరే చే చంపాల్సిందే, ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళే చంపాల్సిందే. కానీ ఆ చంపడానికి అర్హులు ఎవరు? మీలో ఏ పాపం లేని వాడే మొదటిగా రాయి అని అన్నాడు. ఈయన డైరెక్ట్ చెప్పొచ్చు, ఆమె పెద్ద పట్టుకొచ్చారు మీరు, ఆమె అంటున్నారు ఏ మీరేం పెద్ద నీతిమంతులా ఫోన్లో మీరు అనొచ్చు. అంటే ఆ వ్యతిరేక భావం వస్తుంది, అంటే అడ్డగించినట్లయితే అది స్వార్థం అవుతుంది. కానీ వాళ్ళకి అర్థమయ్యే రీతిలో దేవుడు ఏం చెప్పాడు? చంపాల్సిందే వాస్తవమే, కానీ మొదటిగా రాయేసేవాడు మీలో ఏ పాపం చేయవాడు ఎవడో వాడు మొదటిగా రాయవేయండి అన్నాడు. వాళ్ళు నిజంగా నీతిమంతులని చెప్పాలి మనం. ఎందుకంటే వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఏ అడ్డు లేదా, ఏ ఈయన చెప్పి చెప్తాలే మామూలే, నేను నాకంటే గొప్పవాడే ఉన్నా అని చెప్పి వాళ్ళు వేసి పోయిండొచ్చు. కానీ వాళ్ళు మనసాక్షిని పరీక్షించుకున్నారు. గొప్పవాళ్ళు కదా వాళ్ళు. ఎవరు చూశారు? ఎవరు చూశారు నేను ఏం చేసింది, నేను ఏమని చేసి చూశారా? ఏముందిలే ఆయన చెప్పే చెప్తాడు, నేను వేసిపోతా రాయని వేసిపోవచ్చు కదా. కానీ వాళ్ళు ఆ మాట అన్నప్పుడు దేవుడు నిజంగా ఎవరు వాళ్ళు పరీక్షించుకొని, అవును నేను కూడా పలానా తప్పు చేశాను, నేను కూడా పలానా పాపం చేశాను, నేను యోగ్యుని కాదని రాయి కింద పడేసిపోయినారు. అలాగే అందరూ ఒకరికొకరు పరీక్షించుకొని పరీక్షించుకొని అందరూ వాళ్ళ కింద కూడా వెళ్ళిపోయారు. తర్వాత యేసు ప్రభు లేచి చూసి, ఎవరు నేను శిక్షించలేదమ్మా అంటే లేదు అంటే, ఓ నేను కూడా నేను శిక్షించను, ఇక వెళ్ళి పాపం చేయొద్దన్నాడు. ఆమె శిక్షించడానికి యోగ్యత యేసు ప్రభుకు మాత్రమే ఉంది అప్పుడు అక్కడ. మరి ఆమె శిక్షించినాడా? ప్రేమించే దేవుడు అన్నా. ఇక్కడ నేను ఈ మాట ఏం చెప్పానంటే, వాళ్ళ మనసుని అంతరంగాన్ని ఏ విధంగా పరీక్షించుకున్నారో ఆ పరీక్షించుకునే విధానం మనం కూడా ఏదో పరీక్షించుకున్నట్లయితే నిజంగా మనం కూడా దేవుని ప్రేమించిన వారమే, దేవుని మాటకు లోబడిన వారమే. వాళ్ళు ఆ రోజు ఆ యేసు ప్రభుని పరీక్షించడానికి వచ్చినారు. యేసు ప్రభుని శత విధాలుగా అప్పుడున్న పరిసయ్యులు కానీ, సద్దూకయ్యులు కానీ, శాస్త్రులు కానీ పరీక్షించినారు. ప్రతి చోట ఆయన్ని ఇబ్బంది పెట్టాలని చూసినారు. ఆ ఇబ్బంది పెట్టాలని పరీక్షించిన వచ్చిన వారు కూడా ఆయన చెప్పిన మాటకు లోబడినారు. ఆయన దేవుడు అని చెప్పి వాళ్ళు ఆయన అడగలేదు. ఆయన యేసు దీనికి సమాధానం ఏం చెప్తాడో విందాము అంటే ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకిస్తాడా, ఏం చేస్తాడా అని చెప్పి ఆయన ప్రశ్నించాలని వచ్చినారు. అయినప్పటికీ ఆయన చెప్పిన మాటని వారు స్వీకరించారు, ఆ మాటకు లోబడినారు. మరి ఈరోజు మనం ఎన్ని సంవత్సరాలుగా దేవుని మందిరానికి వస్తున్నాం, దేవుని వాక్యం వింటున్నాం, దేవుడు బయలుపరిచిన మాటల్ని వింటున్నాం, సేవకుల ద్వారా వచ్చే మాటలు వింటున్నాం. మనల్ని మనం పరీక్షించుకుంటున్నామా? ఎక్కడైనా సరే మనం ఆయన మాటకి లోబడి జీవించగలుగుతున్నామా? మాటలు మనం చదువుకుని పక్కన పడి పోవడానికి ఆ మాట చెప్పినాడంటే మనం దాన్ని నిజంగా నమ్మాలా, హృదయంలో భద్రపరచుకోవాలి ఆ మాటని. వాళ్ళన్నారు వీళ్ళన్నారు కోపం తెచ్చుకుంటే క్లియర్గా తెలుస్తుంది మనకి. మనకు ముందే చెప్పినాడు దేవుడు. ఏం చెప్పాడు? గుడ్ ఫ్రైడే రోజు అంతగా ఆరాధన పెట్టుకుని చేసుకొని మొదటి మాట మనం వింటాము, తండ్రి మీరు ఏం చేసినారో మీకు తెలియదు, మీరు క్షమించు అన్నమాట. ఒక చంపదెబ్బ కొడితేనే మనం క్షమించాం. మరి దేవుడు ఆ మాట ఎందుకన్నాడు? ఇది తెలుసుకోండి అని చెప్పినాడు. మనం క్షమించు తెలుసుకునే పరిస్థితులు మనం లేము. ఇంకా మనం దేవుడు నమ్ముకున్న ఏం ప్రయోజనం? దేవుని వెంబడించి ఏం ప్రయోజనం? దేవుని సన్నిధిలో నిలబడి గంటల కొద్ది పాటలు పాడి, గంటల కొద్ది వాక్యం విని, గంటల కొద్ది మనం సమయం కేటాయించి ఏం ప్రయోజనం? ఆయన చెప్పిన మాటకు లోబడకపోయినప్పుడు, ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని మనం సొంతం చేసుకోకున్నప్పుడు దేవుడు నమ్మి ఏం ప్రయోజనం? మనుషులం కోపం వచ్చే ఎప్పుడు వస్తుంది, కానీ ఒకటే గుర్తు చేసుకోవాలి మనం. ఆ కోపం వచ్చినప్పుడు యేసు ప్రభు శిలువ దృశ్యాన్ని మనం ముందు పెట్టుకోవాలి. ఆ దృశ్యాన్ని ముందు పెట్టుకున్నప్పుడు నిజంగా బతుకుతాం. ఇక్కడ కాదు, ఆయన సన్నిధిలో నిలబడతాం మనం. ఏ విషయంలో అయినా సరే ఎంతోమంది అంటారు, ఎన్నో రకాలుగా మనల్ని అనడానికే చూస్తారు. ఎందుకంటే ఈ లోకంలో ఎవరిని మింగుతానని గర్జించిన సింహం వలె సాతాను గారు తిరుగుతున్నాడు. వాడు ఎప్పుడు కూడా దేవునికి, దేవుని కార్యాలకి వ్యతిరేకత ఉన్నాడు. మరి నువ్వు ఆ దేవుణ్ణి ఆశ్రయించుకుని ఆ దేవుణ్ణి వెంబడిస్తున్నావు కాబట్టి ఆయన్ని బాధ పెట్టాలంటే దేవునితో వాడు పోటాపోటీకి దేవునితో వెళ్ళాడు, వానికి అంత శక్తి లేదు. అప్పుడు ఏం చేయాలా? ఆయన ప్రేమించిన పిల్లలతో పిల్లల్లో సమస్యలు సృష్టిస్తాడు.